పరం శాంతి. బేహద్దు పిల్లలకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్దు మా బేహద్దు పిల్లలకి దివ్య సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. పరివర్తన అనేది స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది అనేటువంటి మెసేజ్ని మా చెప్తూ ఉన్నారు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్దు విశ్వం మొత్తానికి ఆధారమూర్తులైన పిల్లలకి, కొత్త ప్రపంచ స్థాపన చేసేటువంటి వారికి, తమ సంకల్ప శక్తితోటి విశ్వ పరివర్తన చేసే ఆత్మలకి, అనగా స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన చేసే పిల్లలకి ఎంతవరకైతే ఈ యొక్క సంకల్పం ఉంటుందో అప్పటి వరకు మరి మీరు పాత ప్రపంచాన్ని మార్చలేరు. పాత ప్రపంచం యొక్క పరివర్తన అయ్యి కొత్త ప్రపంచం తయారు అవుతూ ఉంటుంది. అది సుఖమయ ప్రపంచంగా తయారవుతుంది. అక్కడ దుఃఖము ఉండదు, సుఖము ఉండదు. ఇలాంటి ప్రపంచము బేహద్దు యోగి పిల్లలు మాత్రమే, రాజ ఋషి పిల్లలు, బేహద్దు బాపు యొక్క తఖ్త్ నషీన్ పిల్లలు, బేహద్దు బాపుని ప్రత్యక్షం చేసే పిల్లలు మాత్రమే చేయగలరు. పిల్లల్లో అప్పుడు బాపు కనిపిస్తారు. ఎలాంటి పిల్లల్లో అంటే ఎవరైతే బాపు రూపాన్ని ధారణ చేసుకొని ఉంటారో, విశ్వం యొక్క షో కేసులో షో పీసుల్లాగా ఎవరైతే ఉంటారో అలాంటి పిల్లలు, బేహద్దు పిల్లలు సర్వస్వ త్యాగిగా, వైరాగిగా ఉంటారు. ఎందుకంటే పిల్లల యొక్క వైరాగ్య వృత్తియే పరివర్తనని తీసుకొస్తూ ఉంటుంది. వైరాగ్య వృత్తి ఎంతవరకు అయితే రాదో నష్టో మోహ స్టేజ్ కూడా తయారు కాదు. పంచతత్వాల ప్రపంచంలో తగులుపాటు ఉండదు. ఎంతవరకు పరివర్తన కాదో అంతవరకు కూడా బేహద్దు పిల్లలు బాహ్య ప్రపంచం వాళ్ళు కూడా ఎదురు చూడాల్సిందే. అందుకని ఏం చెయ్యాలి మనం? బేహద్దు వైరాగిగా కావాలి, తపస్వి మూర్తులుగా కావాలి, పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి. పాత దేహ సంబంధీకులను, దేహమును, దేహ ప్రపంచాన్ని మర్చిపోయి బేహద్దు త్యాగి తపస్విగా కావాలి. ఎప్పుడైతే ఈ లక్ష్యం ఏక్ బాప్ దూసరా నా కోయి అనేటువంటి లక్ష్యం ఉంటుందో అప్పుడు అదే మన యొక్క పరివర్తనని తీసుకొస్తుంది.
ఎందుకంటే మనం లేకుండా ఎవ్వరు, మనం కాకుండా ఎవ్వరు ఈ పరివర్తన అనేది చేయలేరు. మనందరి యొక్క లక్ష్యం ఒకటే ఉండాలి. మనతో పాటు బేహద్ దాదాజీ ఉన్నారు. ఆయన పరబ్రహ్మ పరమేశ్వరుడు, సర్వశక్తి సాగరుడు. చక్కటి విధానం మనకు చెప్తూ ఉన్నాడు. జ్ఞానము, యోగము విధానాన్ని కూడా నేర్పుతూ ఉన్నారు. జ్ఞానం యొక్క విద్యను కూడా చెప్తూ ఉన్నారు. యోగం యొక్క విధానాన్ని నేర్పుతూ ఉన్నారు. మరియు మనల్ని చాలా పవర్ఫుల్గా తయారు చేస్తూ ఉన్నారు. మనకు ఎక్కడి నుండి పవర్ వస్తుందో కూడా చెప్తూ ఉన్నారు. ఇది కూడా మరి బాపూజీ అన్నీ మనకు చెప్పబట్టే మనము చేయగలము. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అనేది తీసుకొని రాగలము. బేహద్దు పిల్లలే పరివర్తన చేస్తారు. జో కరేంగే సో పాయేగా. ఎవరైతే చేస్తారో వాళ్లే పొందుతారు. ఇప్పుడు అన్నిటికంటే కూడా ఈ పంచతత్వాల ప్రపంచంతో మమకారాన్ని తొలగించేసేయాలి. ఏ వస్తువు పైన మమకారం అనేది ఉండకూడదు. దేనిపైన కోరిక అనేది ఉండకూడదు. ఇచ్చ మాత్రం అవిద్యగా అయిపోవాలి. సమయం చాలా దగ్గరగా ఉన్నది. సంపూర్ణ సమయము, అంతిమ సమయము మీరే తీసుకురావాలి. బేహద్దు పిల్లలే సమయానికి సమాప్తి చేసే గడియారాలు, సమయాన్ని సమాప్తి చేసే గడియారాలు. సమయం మిమ్మల్ని చూసి ఈ హద్దు సమయం కూడా మారిపోవాలి. ఎందుకంటే మీరు కాలాతీత భగవాన్లు కాబట్టి ఈ ప్రపంచం అంతా ఇప్పుడు చాలా దుఃఖీగా ఉంది చూడండి. కాలాన్ని ఎప్పుడు సమాప్తి చేస్తారు, పరివర్తన ఎప్పుడు వస్తుంది, కొత్త ప్రపంచం, సుఖమయ ప్రపంచం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చూస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకని అవాస్ కే పరే అందరూ వాక్కు నుండి అతీతంగా వెళ్ళిపోండి. అప్పుడు మీరు ఈ ప్రపంచంలో దుఃఖపడుతూ, అశాంతి పడుతూ, ఆక్రనందాలు చేస్తున్న వారి యొక్క మాటలు, పిలుపులు వినపడతాయి, కనపడతాయి. వాయుమండలంలో చూడండి ఎంత దుఃఖం యొక్క వైబ్రేషన్స్ వ్యాపించి ఉన్నాయో. వాయుమండలం అంతా కూడా పూర్తిగా ఖరాబ్ అయ్యి ఉంది. అందుకనే మనం ముందే వాయుమండలాన్ని పరివర్తన చేద్దాము, స్వపరివర్తన అవుదాము. ఏం చెయ్యాలి? స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన. ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చెయ్యండి. బాపుని ప్రత్యక్షం చేయగలుగుతాము.
అప్పుడే ఈ పాత ప్రపంచం సమాప్తి పరివర్తన అవుతుంది. అందరి యొక్క సత్యత యొక్క శ్రేష్ఠ అథారిటీ ఉన్నటువంటి ఆత్మలము మనం. విశ్వంలోని ఆత్మలందరికంటే కూడా మన దగ్గర పరమ సత్యం యొక్క అథారిటీ ఉంది. అంత సత్యమైనటువంటి అథారిటీ ఉన్న మనం సర్వ నవీనత మహానతను ప్రత్యక్షం చెయ్యాలి. ఏం చెయ్యాలి? మహానతను ప్రత్యక్షం చెయ్యాలి. బచ్చే సేవాదారి, సత్యమైన సేవాదారి బచ్చోं को सर्व स्नेह और अथॉरिटी బ్యాలెన్స్ రఖనే వాలే బచ్చోं को. మా కూడా ఎవరికి చెప్తున్నారు? సర్వస్నేహి అథారిటీ ఉన్నటువంటి ఆత్మలకి, బ్యాలెన్స్ పెట్టుకునేటువంటి ఆత్మలకి. హర్ కదం మే బాప్ ద్వారా బ్లెస్సింగ్ లేనే వాలే. బేహద్ పిల్లలు అంటే ప్రతి అడుగులో కూడా బాపు ద్వారా బ్లెస్సింగ్ తీసుకునేవాళ్ళు, సర్వశ్రేష్ఠ ఆత్మలకి ఇచ్చేవాళ్ళు, సర్వ సశక్త్ అర్ధాద్ అవినాశి రత్నోं को अविनाशी పాట్ బజానే వాలోं को అవినాశి ఖజానే కే మాలిక్ బంతే హే. ఎవరైతే ఇంత శక్తి కలిగినటువంటి ఆత్మలై ఉన్నారో అవినాశి రత్నాలను అవినాశిగా పాత్ర ప్లే చేసేటువంటి ఆత్మలుగా అవుతారు. అవినాశి ఖజానాకు మాలిక్ అవుతారు. విశ్వ పరివర్తకు పిల్లలకు సత్యమైనటువంటి బాపు, పరమ సత్య శిక్షకుడు, పరమ సత్య గురువు, సద్గురువు మరియు బేహద్ మా బేహద్ బాపు యొక్క ప్రిస్మృతులు మరియు నమస్తే ఎలాంటి వారికి ఇస్తూ ఉన్నారు? సత్యమైన బాపుకి, సత్య శిక్షకుడికి, సత్య గురువుకి బేహద్దు మా నమస్తే చెప్తున్నారు, యాద్ ప్యార్ చెప్తున్నారు. పిల్లలకు కూడా యాద్ ప్యార్ చెప్తున్నారు. హే బేహద్ బచ్చే, ఏ విధంగా ఈ బేహద్దు విశాల స్వరూపమే సర్వీసు, అనగా మీ అవ్యక్త ఫరిస్తా స్వరూపమే సర్వీసు తీవ్ర రూపంతో చేస్తూ వెళ్ళండి. ఏం చెయ్యాలి? బేహద్ యొక్క ఉపరామ వృత్తిని తీవ్రంగా చెయ్యండి. అన్నిటికీ ఉపరామంగా అవ్వండి, అన్నిటికీ అతీతంగా కండి. వృత్తి అంటేనే ఆలోచన. మీ ఆలోచన మారితే ప్రపంచం మారుతుంది. ఆలోచన ఎలా మారాలి? వాటి నుండి దృష్టిని, వృత్తిని తీసేయటమే. బేహద్ యొక్క ఉపరాం వృత్తి తీవ్రంగా కావాలి. ఎప్పుడైతే విశ్వం యొక్క ఆత్మల్లో ఉపరాము వృత్తి అనగా వైరాగ్య వృత్తి ఉత్పన్నం చేస్తూ ఉంటారో అప్పుడే వైరాగ్యము అనేది వస్తుంది.
తరువాత సమాప్తం అవుతుంది ఈ యొక్క పంచతత్వాల ప్రపంచం. మరి ఇప్పుడు ఏం చేయాలి? వైరాగ్య వృత్తిని తయారు చేసుకోండి. బేహద్దు వైరాగ్య వృత్తి. దీనికోసమే పురుషార్థం చేయండి, సాధన చేయండి, కర్మ చేయండి. కర్మ కూడా అకర్తగా చెయ్యాలి. సంపర్కంలో, సంబంధంలో ఉంటూ కూడా కర్మాతీత స్టేజ్లో ఉండాలి. ఎటువంటి లగావ్ అనేది ఉండకూడదు. సేవలో కూడా, సర్వీస్లో కూడా తగులుపాటు అనేది ఉండకూడదు. మనము సేవ చేస్తూ ఉన్నాం, అది ఎవరి సేవ, ఎందుకు చేస్తూ ఉన్నాం, ఏ లక్ష్యంతో అని అనుకున్నప్పుడు దాని మీద తగులుపాటు అనేది ఉండదు. మీరు పూర్తిగా విశ్వం కోసం, విశ్వంలోని ఆత్మలందరి కోసం, సూక్ష్మ జగత్తు, కారణ జగత్తు, స్థూలంగా భూత ప్రేత పిశాచాలుగా ఉన్నటువంటి ఆత్మలకు పరమశాంతి అందించటానికే మనం సంకల్పం చేస్తున్నాం, సేవ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరంతా పూర్తి బేహద్దు విశ్వ సేవ చేసేవాళ్ళు. మిమ్మల్ని మీరు ఇలాంటి సేవాదారులుగా ఎప్పుడూ అనుకుంటూ ఉండండి. ఒక్కటే సేవ కాదు మీది, అనంతమైన బేహద్దు సేవ. సర్వీసులో కూడా అందుకనే తగుల్పాటు అనేది ఉండకూడదు. నిమిత్త భావంతో, నమ్రతతోటి మనం సేవ చేయాలి. ఒకవేళ స్వయం మీకే మరి తగుల్పాటు ఉందనుకోండి, అన్నిటి నుండి సర్దుకోలేదనుకోండి, ఎవరెడీగా ఎలా అవుతారు? మిమ్మల్ని మీరు ఎవరెడీగా చేసుకోండి. అన్ని వైపుల నుంచి బుద్ధిని తొలగించేసేయండి. స్థూలం లేదు, సూక్ష్మం లేదు, హద్దు లేదు, బేహద్దు లేదు, లౌకికం లేదు, అలౌకికం లేదు. అన్నిటి నుండి పూర్తిగా సర్దేసుకోండి. అప్పుడు మీరు ఎవరు రెడీగా అవుతారు. దీనితోటే పరివర్తన డేట్ ఫిక్స్ అయిపోతుంది. आपके एवरेडी बनने से ही परिवर्तन की డేట్ ఫిక్స్ हो जाएगी. ఇది బాగా గుర్తుంచుకోండి. ఆత్మ యొక్క కళ్యాణం అప్పుడు జరుగుతుంది. సర్వ ఆత్మ వంక కళ్యాణ్ హోగా. దీంతో సర్వ ఆత్మల యొక్క కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. जैसे दुखी आत्माओं के मन से यह आवाज निकलता है, कब परिवर्तन हो. అందరి యొక్క ఆత్మల్లో దుఃఖీ ఆత్మలకైతే ఇంకా మనసులో ఎప్పుడు పరివర్తన అవుతుందా అనే ఆలోచన వస్తుంది కదా. మీ యొక్క విశ్వ కళ్యాణకారి ఆత్మల మనసు నుండే పరివర్తన సంకల్పం ఉత్పన్నం అయితే చాలా త్వరగా సర్వులకి కళ్యాణం అవుతూ ఉంటుంది.
అప్పుడు సమాప్తి అయిపోతుంది. మరి బాధ్యులు ఎవరు? ఎవరైతే బేహద్ దాదాజీ యొక్క పిల్లలై ఉన్నారో, అనగా ఎవరైతే బేహద్ దాదాజీ తోటి జ్ఞానం తీసుకున్నారో, ఎవరికైతే బేహద్ దాదాజీ పైన 100% నిశ్చయం ఉన్నదో, ఎప్పటికీ కూడా జ్ఞానంలో హల్చల్ లేకుండా ఉంటారో, అచల్ స్థిరంగా అవినాశిగా ఉంటారో వారు బాధ్యత తీసుకుంటారు. విశ్వ పరివర్తన బాధ్యత ఎవరిది? బేహద్ పిల్లలది. సమయకి గడి బేహద్కే బచ్చే హై. మా బాపూజీ రోజు చెప్తూ ఉన్నారు, సమయం యొక్క గడియారం ఎవరు? బేహద్దు పిల్లలు. సమయాన్ని సమీపంగా తీసుకొచ్చేది బేహద్దు పిల్లలే. సమయం ఎక్కువ లేదు. ఇలా మీరు విశ్వ కళ్యాణకారి ఆత్మలకు మనస్తోటి ఎప్పుడైతే సంకల్పం ఉత్పన్నం అవుతూ ఉంటుందో అప్పుడు చాలా త్వరగా సర్వుల కళ్యాణం అవుతూ ఉంటుంది. అప్పుడు సమాప్తి అవుతుంది. పాలనైతే ఇంతకాలం తీసుకున్నారు బాపూజీ ద్వారా. బేహద్ బాపూజీ దాదాజీ రూపంలో ఎంత ప్రేమనిచ్చారు, ఎంత పాలన ఇస్తూ ఉన్నారు, ఎంత జ్ఞానం ఇచ్చారు. దానికి రిటర్న్గా మనం ఏం చెయ్యాలి? ఈ ఒక్క సంకల్పమే మనము గడియారం, పరివర్తన గడియారం మనమే. పరివర్తన సమయాన్ని సమీపంలో తీసుకొచ్చేది నేనే నేనే అని ప్రతి ఒక్క బేహద్దు బిడ్డ అనుకోవాలి. ఇది పాలనకి ఇచ్చిన ప్రేమకి ఇచ్చినటువంటి జ్ఞానానికి రిటర్న్ ఇచ్చిన వాళ్ళం. వినాశకారి గ్రూపు మరి ఎలా ఉన్నారు? వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మరి కళ్యాణకారి విశ్వ పరివర్తక ఆత్మలు మనం కూడా చాలా ముమ్మరంగా చాలా ఫాస్ట్గా చేయాలి. ప్రపంచాన్ని చూస్తున్నారు కదా, ఎన్ని రకాల అరాచకాలు, బాంబు పేలుళ్ళు, దుఃఖము, తుఫాన్లు, మరి ప్రకృతి వైపరీత్యాలు, మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎంత దుఃఖంతో అల్లాడిపోతూ ఉన్నారు. మీ యొక్క పరివర్తన యొక్క సంకల్పం తోటే అవన్నీ ఆగిపోతాయి. వాటికి ఇషారా కావాలి. ప్రకృతి కూడా అలసిపోయింది. ప్రకృతి పతి ఎప్పుడు మాకు ఆగండి అనే సంకల్పం ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంది. ఎంతవరకైతే మీరు జ్వాల స్వరూపంగా కారో, పరివర్తన జ్వాల, పరమ అగ్ని యొక్క జ్వాల, దృఢత యొక్క జ్వాల రూపంగా మీరు కారో, అప్పటి వరకు వాటికి ప్రకృతికి పంచతత్వాలకి ఇషారా లభించదు. ఎప్పటి వరకైతే మీ జ్వాల స్వరూపం జ్వాలగా కాదో, మీ లగన్ దీక్ష తీవ్రం కాదో, అప్పటి వరకు ఆగిపోతూ వస్తూ ఆగిపోతూ వస్తూ ఉంటూ ఉంటున్నాయి అవన్నీ.
ఏక్ హి తపస్య, ఏక్ హి వైరాగ్య వృత్తి, తబ్ తక్ ఉన్హే ఇషారా నహీ మిలేగా. బేహద్దు పిల్లల అందరి యొక్క లగన్ ఒకటే, ఒకటే తపస్సు, ఒకటే వైరాగ్య వృత్తి. ఎంతవరకు అయితే కాదో అంతవరకు వాటికి ఇషారా లభించదు. అభి పరివర్తనకి తయారీ కరో, ఇప్పుడు పరివర్తనకి తయారీగా కండి. ఇది మీ యొక్క లాస్ట్ శక్తి స్వరూపం యొక్క కర్తవ్యం. మీరందరూ ఎవరు? బేహద్కే బేహద్ పరం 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 శక్తులు, పరం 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 మహా మహాశివుళ్ళు. మీ యొక్క శక్తి, మీ కర్తవ్యం ఏంటి? పరివర్తనకు తయారీగా ఉండటం, వాటికి ఇషారా ఇవ్వటం పంచతత్వాలకి. క్యా శక్తి కౌన్సా హై? మీ యొక్క శక్తి స్వరూపం ఏంటి? పరం ప్రకాశ స్వరూపం, పరం లైట్ స్వరూపం, ఫరిస్తా స్వరూపం, లైట్ స్వరూపం. ఈ యొక్క స్టేజ్లో మీరు ఉండండి. బాపు యొక్క రూపాన్ని ధారణ చెయ్యండి. బాపు యొక్క రూపాన్ని ధారణ చేస్తేనే మీరు శక్తి స్వరూపులుగా అవుతారు. ఎందుకని? బాపు మీ లోపల ఉన్నారు, మీరు బాపు లోపల ఉన్నారు అంటే ఆయన ప్రకాశము, ఆయన యొక్క శక్తి మీరు మీ దగ్గరకు వస్తుంది, మీరు శక్తి స్వరూపులుగా అవుతారు. కాబట్టి స్వయం మిమ్మల్ని మీరు శక్తి స్వరూపంగా, లైట్ హౌస్, మైట్ హౌస్గా మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. కలియుగం యొక్క ప్రపంచం సమాప్తం చేయటం కోసం, పరివర్తన చేయటం కోసం, మాయకు వీడ్కోలు ఇవ్వటం కోసం సంఘటిత రూపంలో దృఢంగా చుట్టుముట్టండి. కోట గోడ తయారు చేయండి. సంకల్పాల యొక్క కోట, శక్తి యొక్క కోట దృఢంగా వెయ్యండి. బేహద్ దాదాజీ యొక్క స్మృతిలో బేహద్ దాదాజీ యొక్క రూపాన్ని ధారణ చేసి ఏదైతే వైబ్రేషను తయారవుతూ ఉందో దాన్ని సంఘటిత రూపంలో దృఢం చేస్తే, చుట్టూ ముడితే నలువైపుల నుండి బేహద్దు ఆత్మలు బయటపడతారు. ఇంకెక్కడికి పోలేరు. పరివర్తన తప్ప ఇంకొకళ్ళ గమ్యం ఉండదు వారికి. ఎక్కడికి చేరుకుంటారు? వాళ్ళు ఉన్నదే బేహద్దు పిల్లలు, బేహద్దు స్థానానికి చేరుకోవాలి. హద్దులో ఇరుక్కుపోయారు. కాబట్టి మీ యొక్క దీక్షతోటి, సంఘటిత రూపంలో మీరు చేసే సంకల్పంతో వాళ్ళు కూడా ఈ యొక్క బేహద్దు పరివర్తన కోటలోకి వస్తారు. కలియుగ ప్రపంచాన్ని పరివర్తన చేసేటువంటి ప్రేరణ మీ ద్వారా వాళ్లకు లభించాలి. మీరు ఆధారమూర్తులు. ఇప్పుడు ఇదే పురుషార్థం చేయండి. నేను పరివర్తన చేయటానికి ప్రేరక ఆత్మను, ప్రూఫ్ ఆధారమూర్తి ఆత్మను అనే పురుషార్థం చేయండి. మరలా వాపస్ నిరాకారి ఇంటికి వెళ్ళాలి, అందరినీ తీసుకొని వెళ్ళాలి, బేహద్దు కళల పరంధామానికి వెళ్ళాలి. ఎవరు ఎక్కడి నుండి వచ్చారో ఆ ఆత్మల్ని ఆ ఫామ్లో వాళ్ళని తీసుకొని వెళ్ళాలి. ఈ యొక్క స్మృతితోటి పిల్లలు దృఢంగా కూర్చోండి అని మా చాలా స్పష్టంగా తీవ్రంగా చెయ్యండి అని మనకు ప్రేరణ ఇస్తూ ఉన్నారు. ఈ స్మృతితోటి బాప్ నాకు ఒక్కడే, సర్వస్వం ఆయనే. ఏక్ బాప్ దూసరా నా కోయి, బాప్ హీ సంసార్ హై. బాపే ప్రపంచం, బాపు లేని ప్రపంచం మంది లేదు. బాపు ప్రపంచం బేహద్దు ప్రపంచం, హద్దులో ప్రపంచం కాదు. అందుకని బాపూజీ హద్దులో చెప్పరు. కాబట్టి సర్వ ప్రకృతికి ఆకర్షణ సే ఉపరాం అర్ధ సాక్షి బన్ జాయేంగే. బాపు ఒక్కరే అనుకున్నప్పుడు ప్రకృతి యొక్క ఆకర్షణ నుండి హద్దు బేహద్దు, లౌకికం అలౌకికం, దేహ సంబంధికుల యొక్క ఆకర్షణ నుండి ఉపరాంగా అయ్యి సాక్షిగా అయిపోతారు. ఎప్పుడైతే సంఘటిత రూపంలో ప్రతి ఒక్కరూ నిరాకారి స్టేజి తయారు చేసుకుంటారో అప్పుడు పాత ప్రపంచం పరివర్తన యొక్క డంకా మోగుతుంది. కొత్త ప్రపంచం యొక్క దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తాయి. యహ క్యా లిఖా హై ఆప్ ఖుద్ he సమజ్ జాయేంగే. ఇక్కడ ఏవైతే మా చెప్తూ ఉన్నారో అది మీరు అర్థం చేసుకుంటున్నారు కదా. బ్రహ్మ సహిత जब सब ब्राह्मणों का एक ही संकल्प उठे, अब हम एवर रेडी है. బ్రహ్మ మాతో సహా బేహద్ పిల్లల, బేహద్ బ్రాహ్మణులు బీబీకే అందరూ 9 లక్షల వరకు అందరికీ ఒకే సంకల్పం ఎప్పుడు చేస్తారో, ఎప్పుడు అంటారో హమ్ ఎవర్ రెడీ హై, మేము ఎవర్ రెడీ అని ఎప్పుడైతే అంటారో, సబ్రాహ్మణాత్మయే, ఒక్కళ్ళు ఎవరు రెడీగా ఉన్నాం, నలుగురు ఎవరు రెడీగా ఉన్నాం, 10 మంది ఉన్నాం, 108 మంది ఉన్నాం, నై, అందరూ బ్రాహ్మణాత్మలందరి యొక్క సంకల్పం మేము ఎవరు రెడీ అని ఎప్పుడైతే చేస్తారో కొత్త ప్రపంచం యొక్క స్థాపన జరిగిపోతుంది. హోగి హీ హోగి అవ్వనే అవుతుంది. ఇలాంటి దృఢ సంకల్పం ఎప్పుడైతే ఉత్పన్నం చేస్తారో అప్పుడు సృష్టి పరివర్తన అవుతుంది. అనగా కొత్త ప్రపంచం, కొత్త సృష్టి రచన జరుగుతూ ఉంటుంది. ప్రాక్టికల్లో అందరూ చూస్తారు. అందుకని ఇప్పుడు సంఘటన బలం కావాలి.
ఒక్కరు ఇద్దరు 8 మంది కాదు. సారే సంఘటనోం కా ఏక సంకల్ప చాహియే. ఎక్కడెక్కడైతే బేహద్ బ్రాహ్మణులు ఉన్నారో, బేహద్ పిల్లలు ఉన్నారో, సంఘటన చేస్తూ ఉన్నారో, సంఘటితమై కూర్చొని సంకల్పం చేస్తున్నారో అందరికీ ఒకటే సంకల్పం కావాలి. అప్పుడు తప్పకుండా పరివర్తన అవుతూ ఉంటుంది. సంకల్పం ఉత్పన్న హోగా ఒక్క సెకండ్లోనే అప్పుడు సమాప్తం అయిపోతుంది. పరివర్తన డంకా మ్రోగటం ప్రారంభమవుతుంది. ఎంత గొప్పటి కార్యక్రమం ఇది. బ్రహ్మ సహిత్ जब सब ब्राह्मणों का एक संकल्प उठे, अब हम एवर रेडी है और नई दुनिया की स्थापना होनी चाहिए या होगी ही. అప్పుడు సృష్టి పరివర్తన అవుతుంది, అనగా కొత్త ప్రపంచం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి పరివర్తన తీసుకొచ్చేది ఎవరు? మనమే. సర్వ ఆత్మల యొక్క వైరాగ్య వృత్తియే విశ్వ పరివర్తనకు ఆధారం. ఇదే మూలం. వైరాగ్య వృత్తితోటే బాపు యొక్క రూపాన్ని ధారణ చేయగలుగుతూ ఉంటారు. అన్ని వస్తువులతోటి వైరాగ్యం, అందరితోటి వైరాగ్యం. తన లేదు మన లేదు, నా వాళ్ళు అనుకుంటే వాళ్ళే ఏం చేస్తారో తెలియదు. కాబట్టి అన్నిటి నుండి ఉపరాంగా కండి, అన్నిటి నుండి వైరాగ్య వృత్తి కండి. ఏక్ బాప్ అని నిశ్చయం కండి. తప్తో బాప్కో నహి జాన్తే హై. అంతవరకు ప్రపంచంలో వాళ్ళు కూడా మీరు ఎంత చెప్పినా అర్థం చేసుకోలేరు. మీ పరివర్తన చూసి బాపుని గుర్తిస్తారు, బాపు తెలుసుకుంటారు, బాపు దగ్గరికి వస్తారు. వైరాగ్య వృత్తితోటే బాపు పరిచయం ఇవ్వగలుగుతారు మీరు. అప్పుడే మీ పరిచయం కూడా వారికి తెలుస్తుంది. మీరు బాపు రూపాన్ని ధారణ చెయ్యండి. బేహద్దు వైరాగ్య వృత్తియే పరివర్తనకు ఆధారం. బేహద్దు వైరాగ్య యొక్క సంఘటన మజబూత్ హో, దృఢంగా కావాలి. जिसको देखकर अन्य आत्माओं को ऐसा वाइब्रेशन आए, तब यह संगठन परिवर्तन की तारीख को प्रसिद्ध करेगा. మీ యొక్క సంఘటన దృఢత్వాన్ని చూసి అన్య ఆత్మలకు కూడా వైబ్రేషన్ రావాలి. అప్పుడే పరివర్తన తారీఖు ప్రసిద్ధి అవుతుంది. ఒకే ప్రదేశంలో एक जगह पर लिखा है विनाश अर्थात परिवर्तन। संगठित रूप में परिवर्तन का दृढ़ संकल्प उत्पन्न हो। అందుకని ఒకే సంకల్పంతో ఉత్పన్నం చేయండి, వాయుమండలం మారాలి. సంఘటిత రూపంలో ఏం చేయాలి ఇప్పుడు? పరివర్తన దృఢ సంకల్పం చేయండి. ఏ విధంగా ప్రారంభంలో షేర్ని శక్తులు సంఘటన శక్తి స్థాపనా కార్యక్రమానికి నిమిత్తమై చేసి చూపించారు. ఏమీ ఆలోచించలేదు, ముందు వెనక యజ్ఞంలో దూకేశారు ఆది రత్నాలు. వెనక ముందు లౌకికాన్ని అలౌకిక ఏమీ చూడలా. అలాగా ఇప్పుడు కూడా సమాప్తి సమయంలో మీరు కూడా అలాంటి గ్రూపును తయారు చేయండి. అప్పుడు మీరు పరివర్తనను తీసుకురాగలుగుతారు. ఆది సో అంత్ నింద స్తుతి మాన అవమానాలు అన్నిటినీ దాటుకొని వెళ్ళండి. సహన శక్తి కలిగినటువంటి గ్రూపు అనుకోండి. ఇప్పుడు ఈ గ్రూపు మైదానంలోకి రావాలి, అప్పుడు సమాప్తి అవుతుంది. समय का परिवर्तन करते करते సృష్టి కా పరివర్తన హో హీ జాయేగా. మీరు సమయాన్ని మార్చుకుంటూ ఉంటే, పరివర్తన చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా సృష్టి పరివర్తన అనేది అయిపోతుంది. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. పరం.